తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. అది ఏ మాధ్యమమైనా ఏ భాష అయినా సరే మహాభారతం మహాభారతమే. అందుకే భారతదేశంలో ఎన్ని భాషలున్నాయో అన్ని భాషల్లోకి మహాభారతాన్ని అనువదించారు. ఇప్పుడు లిపిలేని భాషలో కూడా భారతాన్ని అనువదిస్తున్నారు. గిరిజన తెగలోని గోండుల మాతృభాష అయిన గోండీ భాషలో కూడా తాజాగా మహాభారతాన్ని అనువదించారు ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా మావల మండలం వాఘాపూర్కు చెందిన తొడసం కైలాష్ వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం గౌరాపూరు ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్రం బోధిస్తున్నారు. రచనల పట్ల ఆసక్తి ఉన్న కైలాష్ చిన్నారులు, యువతీ యువకుల్లో మంచి ఆలోచనలను రేకెత్తించడానికి సద్విచార్ పేరిట ఓ పుస్తకాన్ని రాశారు. అలాగే విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించేందుకు గోండీ భాషలో యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతున్నారు. అయితే మహాభారతం అంటే ఇష్టమున్నా చదవడంలో భాషాపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్న గిరిజనులను దృష్టిలో ఉంచుకొని ఏకంగా మహాభారతాన్ని గోండీ భాషలోకి అనువదించారు. ఈ గ్రంథాన్ని గోండీ భాషలోకి తెలుగు లిపిలో అనువదించారు. ఇందులో పద్దెనిమిది పర్వాలున్నాయి. ప్రస్తుత తరుణంలో గోండీ భాషకు ఆదరణ తగ్గిపోతున్న పరిస్థితుల్లో ఏకంగా మహాభారతాన్ని గోండీ భాషలోకి అనువదించడం సాధారణ విషయమేమీ కాదు. మహాభారతంలోని ఎన్నో సందర్భాలకు గోండీ భాషలో పదాలే లేవు. అయినా గోండీ భాషపై లోతుగా అధ్యయనం చేసి పూర్వీకుల నుంచి సమాచారాన్ని సేకరించి వాడుకలో లేని పదాలను సేకరించి ఎంతో శ్రమకోర్చి గోండీ భాషలోకి మహాభారతాన్ని పూర్తి చేశారు. మండోక్న మహాభారత్ కథ పేరుతో తొడసం కైలాష్ రాసిన ఈ పుస్తకంలోని ప్రతి అక్షరాన్ని గూగుల్ డాక్స్, బ్లాగ్స్లలో భద్రపరుస్తున్నారు. వాడుకలో లేకుండా పోయిన కొన్ని పదాలు గోండీ భాషలో వాటి అర్థాలను కూడా రాబోయే తరాల కోసం సేకరించి భద్రపరుస్తున్నారు. రామకృష్ణ మఠం వారు ఐదు సంపుటాల్లో వెలువరించిన బాలల మహాభారతాన్ని కూడా గోండీ భాషలోకి అనువాదం చేసిన తొడసం కైలాష్ను ఇప్పటికే పలు జిల్లా, రాష్ట్ర స్థాయి అవార్డులు వరించాయి. గోండీ భాష కోసం రాబోయే రోజుల్లో శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెబుతున్నారు ప్రభుత్వ ఉపాధ్యాయులు తొడసం కైలాష్.
మా యొక్క గోండు భాషని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలి. దాని కొరకు అయితే దాని కొరకు ఇరవై వేల పదాల సేకరణ అవసరం ఉన్నది. అయితే నేను రాసిన గతంలో రాసిన కొన్ని పుస్తకాల వల్ల ఒక పదివేల పుస్తక పదివేల పదాల సేకరణ అయింది. మరి ఈ ఒక అన్ని ఇరవై వేల పదాలు రావాలంటే ఒక పెద్ద గ్రంథమే రావాలి అనుకొని అట్లా అంటే రెండు తీర్ల ఒక మా నుంచి సినిమాలు రావాలి, మా నుంచి అంటే మా బా మా యొక్క భాషని భారత రాజ్యాంగంలో చేర్చాలి, దానికి పది పదాలు కావాలి. అంటే భాషని అభివృద్ధి పరచాలంటే ఇటువంటి పుస్తకాలు రావాలి.
కాగా గోండీ భాషలోకి అనువదించి మహాభారతాన్ని గిరిజనులకు చేరువ చేసిన కైలాష్ను అందరూ అభినందిస్తున్నారు. ఆదివాసీల్లో దాగిన్న సృజనాత్మకతను వెలుకు తీసేందుకు ఆయన పడుతున్న ఆరాటం అసాధారణమైందని అంటున్నారు.
పండోక్న మహాభారత్ అనే కథ తెలుగు నుండి గోండి లిపిలో గోండి అనువాదంగా రచించడం, అందరి మన్ననలు పొందడం, ఈరోజు వాగాపూర్ గ్రామ నివాసిగా ఈరోజు ఉండడం మాకెంతో గర్వించదగ్గ విషయంగా తెలియజేస్తూ.
ఈ జనరేషన్లో ఏమవుతుందంటే అందరూ వేరే లాంగ్వేజెస్లో మాట్లాడుతున్నారు. మదర్ మదర్ టంగ్ని వదిలేసి వేరే వేరే లాంగ్వేజెస్ని యూజ్ చేస్తున్నారు. అంటే ఎక్కువ మాట్లాడట్లేదు, ఉన్నా కానీ తెలిసినా కానీ. సో మా మదర్ టంగ్ని ఎంకరేజ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఈ మహాభారతం రాయడం వల్ల మాకు చాలా ప్రౌడ్గా ఉంది. దీని నుంచి మేము మన యూత్కి చాలా మెసేజెస్ ఉంటాయి చదివితే.
ఏదేమైనా వెనుకబడిన ఆదివాసీ యువతను చైతన్యపరిచేందుకు ఉపాధ్యాయుడు తొడసం కైలాస్ చేస్తున్న కృషికి మరింత గుర్తింపు దక్కాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.